హ్మ్.
ఇప్పుడు వీళ్ళిద్దరూ వేమిరే, అదే అతని పేరేంటి, పత్తిపాటి పుల్లారావు నారాయణలు రెండు వేల పద్నాలుగులో పార్టీకి భారీగా డబ్బులు సమకూర్చి పెట్టారు.
హ్మ్. హ్మ్.
చెరుకు ఒక ఐదు వందల కోట్లు ఏమో పెట్టారంటారు.
హ్మ్.
ఆ ఇంపాక్ట్ ఏమైంది, వాళ్ళిద్దరికి మంత్రి పదవి ఇచ్చారు.
హ్మ్.
మరి వాళ్ళిద్దరూ ఏ పదిహేను వందల కోట్లు సంపాదించుకుని ఉంటారు కదా ఆటోమేటిక్గా.
అవును. హ్మ్.
ఇప్పుడు అలా అలాంటి కాన్సెప్ట్ రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఇప్పుడు కావాల్సి వస్తుంది. ఇప్పుడు ఏమైంది, వాళ్ళ ఇళ్లలో ప్రెషరో కావచ్చు, ఏమైనా కావచ్చు, ఇటు jagan తొక్కి పెట్టడం వల్ల కావచ్చు, డబ్బులు ఎక్కువ తీయలేకపోతున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. అది. హ్మ్.
మ్యాక్సిమం వంద కోట్లు నూట యాభై కోట్లు ఖర్చు పెట్టడానికి తీస్తున్నారు.
హ్మ్.
అదే ఇప్పుడు అందుకని ఇబ్బంది అయింది ఫైనాన్షియల్. ఇంకోటి, చంద్రబాబు ఇప్పటికి కూడా తను సంపాదించి దాచిపెట్టుకున్న డబ్బులు బయటికి తీయాలని అనుకోవట్లే, అట్లా అసలు మీకు కనబడట్లేదు కదా ఎక్కడా కూడా.
హ్మ్. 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 హ్మ్.
అందుకని కంప్లీట్గా డబ్బున్నటువంటి వాళ్ళ కోసం వెతుకుతున్నాడు. ఇప్పుడు ఎన్ఆర్ఐలు, ఇప్పుడు వెనిగళ్ల రాములు, లేకపోతే చంద్రశేఖర్, ఇట్లాంటివన్నీ ఏంటి ఫైనాన్షియల్ వాళ్ళు వాళ్ళ డబ్బులతో పాటుగా ఓ పాతిక కోట్లు యాభై కోట్లు కావాలంటే పార్టీకి ఇస్తారు.
హ్మ్. అవును. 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 ఈళ్ళందరూ ఫైనాన్షియల్ సపోర్ట్. హ్మ్. హ్మ్.
అక్కడ వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారు, ప్లస్ పార్టీకి ఓ పాతిక యాభైయో విరాళంగా ఇస్తారు.
హ్మ్. అది. హ్మ్.
ఆ విధంగా అట్లాగే ఇప్పుడు jagan క్రిందటిసారి ఏం చేశాడు, కొంతమంది ఖర్చు పెట్టుకున్నాడు క్రిందటిసారి కూడా రెండు వేల పద్నాలుగులో దాదాపుగా నాకు సమాచారం ఉన్నంత వరకు కొంతమందికి పదిహేను కోట్ల రూపాయలు ఇచ్చాడు
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
పెట్టుకోలేని వాళ్ళకి.
హుహు.
కానీ కొంతమంది ఏంటంటే మేము యాభై పెడతాం, మేము అరవై పెడతామని చెప్పి ఎలక్షన్స్ ముందు పెట్టలా, అంటే అతనికి చూపించారు, ఇదిగో.
హ్మ్. హ్మ్.